ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాసనములతో ధనుర్మాసంలో తిరుప్పావై మూడవ పాసురం చాలా విశేషమైనటువంటి పాసురం. ఈ యొక్క పాసురంతోనే వైష్ణవ సాంప్రదాయంలో అందరికీ కూడా ఆశీర్వచనంగా చేస్తాం. అలాంటి విశేషమైనటువంటి యొక్క పాసురాన్ని మనం ప్రతిరోజు కూడా దేవాలయాల్లో అనుసంధించేటప్పుడు రెండు సార్లుగా మనం అనుసంధించాలి. ఒకటి మార్గళి తింగళ్ ఏదైతే మనం రెండు సార్లుగా, అలాగే కొన్ని కొన్ని పాసురాలన్నిటికీ కూడా విశేషమైనటువంటి వర్ణనతో కూడినటువంటిది, మనకి అభీష్టాలన్నీ కూడా నెరవేర్చేటువంటి పాసురాలు, అలాంటి రెండు సార్లుగా మనం అనుసంధించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మూడో పాసురం కూడా మనం రెండు సార్లుగా మనం అనుసంధించాలి. మొదటగా పాసురం అనుసంధానంతో, తరువాత ఈ యొక్క పాసురం యొక్క తెలుగు గేయ రూపకాన్ని మనందరం కూడా ఆచార్య కృపగా తెలుసుకుందాం. మూడవ పాసురం అనుసంధానం. ఓం అస్ పితాత్వం మాతాత్వం ధైతతనయస్త్వం ప్రియా సుహృత్ త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చసి జగతం త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్తం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి పరః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. పాసురం అనుసంధానం చేద్దాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి నాంగల్ నంపావై కొచ్చాత్తి నీరాడినాల్ తీంగన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగుం పెరం సెన్నెరూడు కయలుగళాం పూంగువళైపోదిల్ పొనివండ్రు కన్పడుప్ప తేంగాదే పుక్కిరందు సేత్తములై పత్తి వాంగ కుడం నిరైక్కుం వళ్ళల్ పెரும் పశుక్కల్ నీంగాద సెల్వం నిరైందేలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురం మనం అనుసంధించేటప్పుడు దేవాలయంలో రెండు సార్లుగా అనుసంధించాలి. ఇప్పుడు తెలుగు యొక్క గేయ రూపకాన్ని మనం తెలుసుకుందాం. ఇంతవాడంతయే ఎల్ల లోకములను కొలుచు వామనమూర్తి గుణగణములు పాడి వ్రతము సేయుట కంచు వ్యాజ్యము కల్పించి మనము నీరాడుచో మహియెల్లా సుఖించు, ప్రతి మాసమును మూడు పర్యాయములు వాన కురిసి పైరులకెల్లా పెరిగింపగ చేయు, ప్రతి గృహమ్మును మంచి పాడితో పంటతో సిరులతో ఇక నుండి శ్రీవహించుచు నుండు, క్షీరభారమ్ములో చెలగు పొదుగుల తోడ అలమందల గుంపు అందందు విహరించు. ఓంగి ఉలగళంద అంటే ఆ యొక్క ఆకాశమును పెరిగి మూడు లోకాల్ని కూడా కొలిచినటువంటి వామనమూర్తి. అమ్మ ఈ యొక్క పాసురంలో ఆ యొక్క వామనుణ్ణి కీర్తిస్తుందన్నమాట. అలాగే ఉత్తమన్ పేర్పాడి, ఉత్తమమైనటువంటి ఆ యొక్క పరమపురుషునైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని తిరునామాల్ని పేర్పాడి మనమందరం కూడా పాడటానికి రెండమ్మా అని చెప్తుంది. మళ్ళా నాంగుళం నంపావైకు చాత్తి నీరాడినాల్ అంటే నాంగుళం అంటే మేమందరం కూడా మా యొక్క నోముకు ఒకటిగా చేరి నీరాడిపోది నీరాడు నీరాడినాలంటే స్నానం వచ్చటానికి దేశమంతా కూడా మేము గనక నీరాడుచు. ఇక్కడ మళ్ళీ మనకి మాసంలో ఏం చెప్తుంది, మనము నీరాడుచో మహి ఎల్లా సుఖించు. మనం గనక వేకువ జామున లేసి ఆ యొక్క నీరాడి ఆ యొక్క స్నానం ఆచరించి భగవత్ నామ సంకీర్తనం గనక చేసినట్లయితే ఈ యొక్క ధనుర్మాసంలో మహి ఎల్లా సుఖించు, ఈ యొక్క ప్రపంచం అంతా కూడా సుఖంగా ఉంటుంది అని చెప్తుంది. అలాగే మళ్ళీ ఏం చెప్తుంది, ముమ్మారి పెయ్దు అంటే మూడు మాసాలు, ప్రతి ఒక్క మూడు మాసాలకి కూడా మనకి వర్షం పడబడుతుంది. మూడు పర్యాయముల కురిసి పైరుల నెలలా పెరిగింపచేయు. మా యొక్క పైరులన్నీ పంట పొలాలన్నీ కూడా ప్రతి నెలకి మూడు వర్షాలు ఇచ్చి మాకు సుఖ సంతోషాలతో ఉండి నువ్వు మా యొక్క పాడి పంట. మళ్ళాగా మళ్ళీ ఏం చెప్తుంది, ప్రతి గృహమును మంచి పాడితో పంటతో, మా యొక్క రేపల్లెంతా కూడా పాడితో పంటలతో సిరులతో ఇక నుండి సిరులు సంపదలతో కూడినటువంటి లక్ష్మీదేవిగా మనకి ఆవాహించుచుండు. అలాగే మళ్ళీ మళ్ళీ పశు సంపద కూడా చెప్తుంది. పశు సంపదలుగా మనకి పళ్ళు వళ్ళల్ పెరుం పశుక్కల్ నీంగాల సెల్వం, వళ్ళల్ పెరుం పశుక్కల్ ఔదార్యముతో కూడినటువంటి క్షీరభారములు అంటే పాలు ఎడతెరపకుండా వచ్చేటువంటి పాలుతో పొదుగులతో ఉండి ఆ యొక్క గుంపులన్నీ కూడా మాకు అంటే ఎంబాయ్ అంటే అభిప్రాయాన్ని మనం అనుసరించడం. పెరుంపశుక్కల్ నీంగాద సెల్వం నిరైందేలో రంబావాయ్. చూసారా, అమ్మ వామనమూర్తిని ప్రార్థించి మాకు మూడు మాసాలు వర్షం కావాలి, మా యొక్క పాడి పంట కూడా సుఖంగా ఉండాలి, అలాగా మా యొక్క సంపద అంతా కూడా ఈ యొక్క రేపల్లంతా కూడా సుఖంగా ఉండాలి అన్నట్లుగా చెప్తుంది. అలాంటి ఆశీర్వచన పంచులో పాసురంతో మీ అందరికీ కూడా ఆ యొక్క ఆండాళ్ తల్లి ఇలాంటి సంపదను కలిగించాలని కోరుతూ, కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీం కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం Moksha Tv Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.